మీరు ఎప్పుడైనా ఆలోచించారా, సంక్రాంతి పండుగ ఎందుకు 3 రోజుల పాటు జరుపుకుంటాం? ఇది కేవలం సూర్యుడు రాశి మార్పు చేయడమేనా, లేక ఇంకా గంభీరమైన ఆధ్యాత్మిక సందేశాలు దాగి ఉన్నాయా? ఈ పండుగ వెనుక ఉన్న విశిష్టత, కథనాలు, ఆచారాల గురించి తెలుసుకుందాం. సంక్రాంతి అనేది సూర్యుడు మకర రాశిలో ప్రవేశించిన రోజు. దీనినే మకర సంక్రమణం అంటారు. ఈ రోజు నుంచే ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఉత్తరాయణం అనేది దేవతల పగలు, ప్రకాశవంతమైన ఆధ్యాత్మిక కాలం ఇది. ఈ కాలంలో మనం చేసే పూజలు, పనులు విశేష ఫలితాలను అందిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. సంక్రాంతి పండగ మన సాంప్రదాయాలకు ప్రతీక. ఇందులో ప్రతి ఆచారానికి ఒక అర్థం, ఒక ఆధ్యాత్మిక సందేశం ఉంది. నక్షత్రాలను ప్రతిబింబించేలా ముగ్గులు వేస్తారు. మధ్య చుక్క సూర్యుని ప్రతీక. ఇవి శ్రీచక్ర శక్తిని ప్రతిపాదిస్తాయి. ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలు గోపికల భక్తికి సంకేతం. చిన్నారులు పాటలు పాడుతూ కృష్ణ భక్తిని ఆరాధిస్తారు. పాతదాన్ని వదిలి కొత్త ఆశలను స్వాగతించే సంకేతమే భోగిమంట. పేదరికాన్ని తగలబెట్టడం అనేది దీని ఆంతర్యం. రేగుపండ్లు, నాణేలు పిల్లల తలపై పోస్తారు. ఇది పిల్లల ఆరోగ్యం కోసం, శ్రేయస్సు కోసం సూర్యుడి అనుగ్రహాన్ని కోరే సాంప్రదాయం. గంగిరెద్దులు ధర్మానికి ప్రతీక. ఇంటింటి ఆశీర్వాదాలతో ఆనందాన్ని పంచుతాయి. హరినామ సంకీర్తన చేస్తూ సన్మార్గాన్ని చూపించే వ్యక్తి హరిదాసు. గాలిపటాలు పిల్లల ఆనందానికి ప్రతీక. ఇవి ఆకాశంలో స్వేచ్ఛ, ఆనందాన్ని ప్రతిబింబిస్తాయి. భీష్మ పితామహుడు ఉత్తరాయణ పుణ్యకాలాన్ని ఎదురుచూసి తన జీవితం ముగించాడు. ఈ కాలం శారీరక పరిశ్రమ, ఆధ్యాత్మిక సాధనలకు అత్యంత శ్రేష్టమైనది. సూర్యుడు ఉత్తర దిశగా ప్రయాణిస్తూ ప్రకృతిలో ప్రకాశాన్ని ప్రసరింపచేస్తాడు. ఇదే సంక్రాంతి మహత్యం. ఈ పండుగ మీ జీవితాల్లో శాంతి, ఆనందం నింపాలని కోరుకుంటూ సంక్రాంతి శుభాకాంక్షలు.